అందరికీ నమస్కారం. మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ ప్రారంభించాము. ఈ ఛానల్లో భక్తి కథలు, ఆధ్యాత్మిక కథలు, అమ్మవారి కథలు, ప్రతి ఒక్క దేవుని గురించి మనం వారి వారి కథల గురించి, వారి విశిష్టత గురించి ఈ ఛానల్ ద్వారా తెలుసుకుందాం. ఇప్పుడు మొదటిగా తొలి పూజ గణేశునికి ఎందుకు చేస్తారో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్దాం. పురాణాలలోని ఒక ప్రసిద్ధ కథ ప్రకారం పురాతన కాలంలో ఒకానొక సందర్భంలో దేవతల మధ్య ఒక వివాదం తలెత్తింది. పూజ యజ్ఞ యాగాలలో సర్వప్రథమంగా ఏ దేవతని పూజించాలి అని చర్చించారు. అందరూ తమ తమ గొప్పతనాన్ని ప్రదర్శిస్తూ నాకు మొదటి పూజ చేయాలి అని వాదించారు. పరిష్కారం కోసం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఆలోచనలో పడ్డారు. చివరికి ఈ గొడవను పరిష్కరించేందుకు నారద మహర్షి ఒక పరీక్ష పెట్టారు. ఆ పరీక్ష ఏమిటంటే, భూమి చుట్టూ ఎవరు తొలిగా ప్రదక్షిణం చేస్తారో వారికి అన్ని కార్యాలలో ప్రథమ పూజ జరుగుతుందని నారద మహర్షి చెప్పారు. దేవతలందరూ తమ తమ వాహనాలపై భూప్రదక్షిణకు బయలుదేరారు. కార్తికేయుడు తన మయూర వాహనంపై వేగంగా బయలుదేరారు. అప్పుడు గణేశుడు ఆలోచనలో పడ్డారు. గణపతి వాహనం మూషికం, శరీరం స్థూలం. ఇలా భూప్రదక్షిణ చేయడానికి వెళ్ళడం నేను ఖచ్చితంగా ఓడిపోవడమే. ఏం చేయాలా అని ఆలోచించగా తన మేధాశక్తితో ఉపాయం ఆలోచించారు. నేరుగా కైలాస పర్వతం చేరుకున్నారు. తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి వారిద్దరికీ 7 మార్లు ప్రదక్షిణం చేశారు. దీనిని గమనించిన దేవతలు, కార్తికేయుడు, ఋషులు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆశ్చర్యపోయారు. అప్పుడు గణపతి వారికి వివరించినది ఏమనగా, తల్లి పృథ్వీ స్వరూపం, తండ్రి నారాయణ స్వరూపం, నారాయణ స్వరూపమే సమస్త బ్రహ్మాండాలు మరియు తల్లిదండ్రులు భూమి కంటే గొప్పవారు. వారిని ప్రదక్షిణం చేయడం అనేది సమస్త ముల్లోకాలు ప్రదక్షిణం చేసినంత అని వివరించారు. ఇది విన్న దేవతలు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు గణపతి మేధాశక్తిని మెచ్చుకున్నారు. అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, గణేశ, నీ తెలివితేటలకు ఆనందించి మేము నిన్ను ఆశీర్వదిస్తున్నాము. ఇకపై ఎలాంటి పూజ అయినా మొదటిగా నిన్నే పూజించాలి. నీ పూజ లేకపోతే ఏదీ ప్రారంభం కాదు అని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వరం ప్రసాదించారు. అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరికంటే ప్రథమంగా గణేశునికే పూజ జరగాలి అని చెప్పారు. ఎందుకంటే అతడు సమస్త బ్రహ్మాండానికి 7 మార్లు ప్రదక్షిణ చేశారు అని వివరించారు. అందరూ గణపతికి నమస్కరించారు. తల్లిదండ్రులపై అంతటి భక్తి కలిగి ఉండడం వల్ల గణపతి దేవశ్రేష్ఠుడు, ప్రథమ పూజ్యుడు అయ్యారు. అప్పటి నుండి ఏ శుభకార్యం తలపెట్టినా, అనగా వివాహం, గృహప్రవేశం, వ్యాపార ప్రారంభం మొదలైనవి ప్రారంభించినప్పుడు గణపతిని పూజిస్తారు. ఇలా వినాయకునికే మొదటి పూజ చేయాలి అని మన పురాణాలు చెప్తున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. ఈ వీడియోలో ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి. మీరు అందరూ నన్ను ప్రోత్సహిస్తారు అని భావిస్తున్నాను. అందరికీ ధన్యవాదములు.